అలాగే పిండి కట్టు వేసిన తర్వాత కొంత వంకర వస్తుందా, సరిగ్గా సెట్ అవుతుందా లేదా, ఇలా చాలా మంది క్వశ్చన్లు అడుగుతారు. సాధారణంగా ఏంటంటే చిన్నపిల్లల పిండి కట్టు ఒక 4 నుంచి 6 వారాల్లో ఎముక అతుక్కోవడానికి సాయం చేస్తుంది. సో 4 నుంచి 6 వారాల తర్వాత ఎముక అతుకుపోయిన తర్వాత పిండి కట్టు తీసివేస్తే వాళ్ళ జాయింట్లు అవన్నీ పట్టుకుపోయి మనం ఫిజియోథెరపీ ద్వారా నయం చేసుకోవచ్చు. తర్వాత ఎముక వంకరగా అతుకుతే ఏమవుతుంది అనేది ఎక్కువ మంది పేరెంట్స్ ఆందోళన చెందే విషయం. మనం సరిచేసేటప్పుడే ఎముకని కరెక్ట్ గా పొజిషన్ లో పెట్టి సరిచేసి దాని మీద పిండి కట్టు వేస్తాము. ఒక 5-10 డిగ్రీల వంకర గానీ లేకపోతే కొంచెం పక్కకు జరుగున్నా గానీ దాని గురించి కంగారు పడాల్సిన పని లేదు. ఎందుకంటే వాళ్ళ పెరిగే ఎముకలు కాబట్టి ఒక 1 or 2 years లో ఆ ఎముక మళ్ళీ ఫ్రాక్చర్ అవ్వక ముందు ఎలాంటి షేప్ అయితే ఉందో అదే షేప్ కి రీమోడలింగ్ అంటాము, రీమోడల్ అయిపోతుంది. సో పిండి కట్టు వేసినప్పుడు అటు కొంచెం వంకర ఉంది ఇటు వంకర ఉంది అని ఆలోచన చేసి ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. యాక్సెప్టబుల్ రేంజ్ ఉంటుంది ప్రతి దాంట్లో. Within that acceptable range criteria follow అయ్యి పిండి కట్టుతోనే 90-95% మంది చిన్నపిల్లల ఎముకల్ని మనం సరి చేయవచ్చు.